డాక్టర్ బయటకు రాగానే అందరూ అయితే డాక్టర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక రాజు అయితే డాక్టర్ మా అమ్మకి ఎలా ఉంది, స్పృహ వచ్చిందా, మేము వెళ్ళి చూడవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీ అమ్మకు వచ్చింది మామూలు స్ట్రోక్ కాదు, హార్ట్ అటాక్, అది చాలా క్రిటికల్గా ఉంది మీ అమ్మ కండిషన్, ఇప్పుడు చెప్పలేము అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కావ్య అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, హార్ట్ అటాక్ అంటే ఇది మామూలు హార్ట్ అటాక్ కాదు, చాలా మందిలో కొందరికి మాత్రమే ఈ హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కావ్య అక్కడ ఉన్న సుభాష్ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంత తర్వాత రాజు అయితే కావ్యని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, అసలు నిజం బయటకు వచ్చేలా చేసింది నువ్వే, అసలు నీ కారణంగానే ఇదంతా జరిగింది, మా అమ్మకు కానీ అనకు ఏదైనా జరగాలి, నేను జీవితంలో నీ ముఖం అన్నది చూడను అని చెప్పి రాజు కావ్యతో అంటాడు. అది విని కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అయ్యో ఏమండి ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పినా సరే ఏం పట్టించుకోడు.